నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కొందరు మాటలు వింటుంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ దాన్ని ఎవ్వరు చూడట్లేదు అనుకొని తెగ సంబరపడిపోతుందట, అట్లుంటుంది. కర్ణాటకకి సంబంధించిన మంత్రి ప్రియాంక ఖర్గే వ్యాఖ్యలు కూడా ఇప్పుడు అలానే ఉన్నాయి. కర్ణాటకలో పెరిగిపోతున్న జిహాదీ పనుల గురించి, లేకపోతే కర్ణాటకలో పెరిగిపోతున్న మతోన్మాదుల గురించి, టెర్రరిస్టుల గురించి, వీటి గురించి మాట్లాడడానికి, వాటికి సహకరిస్తున్న సంస్థలను నిషేధించడానికి దమ్ము ధైర్యం లేదు. కానీ ఆర్ఎస్ఎస్ నట రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, ప్రా పార్కులు, ప్రభుత్వ ప్రాంగణాల్లో శాఖలు నిర్వహించకుండా నిషేధించాలట. చెప్పేటోడు వినేటోడు చెవిటోడు అయితే చెప్పేటోడు ఏదో చదువుకుంటూ పోతాడని చిన్నప్పుడు మా అవ్వ చెప్పేది. ఏమంటారు సామెత, గట్లుంది ఈయన మాట్లాడు. ఈయనకు ఆర్ఎస్ఎస్ వల్ల కలుగుతున్న కష్టాలు ఏంటంట అంటే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ సంస్థలు మరియు ప్రజా ప్రాంగణాలలో అన్ని ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలను నిషేధించాలి అని ముఖ్యమంత్రిని కోరిండట ఈయన. ఇటువంటి చర్యలు భారతదేశ ఐక్యతకు మరియు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమట. ఆర్ఎస్ఎస్ ఐక్యతకు అలాగే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని గిన చెప్తాడు. మరి ఏ సంస్థలు మంచివన్నా? ఛీ, నిన్న అన్నా అంటానా చూడు, నన్ను నేను అనుకోవాలా, నా ధర్మం దరిద్రం అట్లా నేర్పించేసింది. సర్వేజన సుఖినోభవంతని, దుష్టుణ్ణి కూడా మంచిగా పిలవమని. ఎందుకంటే దేశం ముఖ్యం, ఏదైనా తర్వాత దేశం తర్వాతే. కష్టాల్లో ఉన్నవాడి కులం చూడకు, మతం చూడకు, వాడి కష్టాన్ని మాత్రమే చూడు, నీకు తోచిన సహాయం చెయ్యి. ఆ సహాయం నుంచి ఏమీ ఆశించకు, నిస్వార్థంగా మాత్రమే నీ ప్రే నీ పని చెయ్యి. ఎందుకంటే నీకు జన్మనిచ్చిన తల్లికి వృద్ధాప్యంలో సేవ చేసి రుణం తీర్చుకుంటావు. మరి నీ జన్మకు కారణమై నిన్ను మోస్తున్న ఈ భా భూమాతకు రుణం తీర్చుకోవాలంటే ఈ భూప్రపంచంలో ఎవరైనా కష్టాల్లో ఉన్నప్పుడు నిస్వార్థంగా నువ్వు చేసే సేవ ద్వారా మాత్రమే రుణం తీర్చుకోగలవు. దీనికి కులం చూడకు, మతం చూడకు. అలాగే గడప లోపల నువ్వు ఎలా ఉన్నా గడప దాటినాక భారతీయుడిగా ఆలోచించు, దేశమే ముఖ్యం, ధర్మమే ముఖ్యం అని చెప్పేది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్లో చేరిన ప్రతి కార్యకర్త నిస్వార్థంగా కూడా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తారు. వాళ్ళు చేసే కవాతు కానీ, లేకపోతే వాళ్ళ నుంచి వచ్చే నమస్తే సదావత్సలే మాతృభూమి అనే ప్రతిజ్ఞ కానీ ఎంత బాగుంటాయంటే, ఇవన్నీ పాపం మల్లికార్జున ఖర్గే తనయుడు ప్రియాంక ఖర్గేకి అస్సలు మింగుడు పోవట్లేదట. ఇవన్నీ చేపిస్తోంది కాబట్టి స్కూల్స్, కాలేజెస్, పార్కులలో ఇలాంటివి జరగకుండా నిషేధించాలట. ఎంత గలీజుగున్నాయి ఈయన మాటలు.
Kharge అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కుమారుడు అక్టోబర్ నాలుగున ముఖ్యమంత్రికి రాసిన లేఖలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రభుత్వ మరియు ప్రభుత్వ సహాయక పాఠశాలల్లో అలాగే బహిరంగ ప్రదేశాల్లో తన శాఖలను నిర్వహిస్తోందని, అక్కడ పిల్లలు మరియు యువత మనసుల్లో నినాదాలు చేస్తున్నారు మరియు ప్రతికూల ఆలోచనలు నింపుతున్నారని ఆలోపి ఆరోపించారు. ఆ లేఖను ఆదివారం నాడు సీఎంఓ మీడియాతో పంచుకున్నారు. ఆర్ఎస్ఎస్ విశ్వస వ్యవస్థ భారతదేశ ఐక్యత మరియు లౌకిక చట్టానికి విరుద్ధమని ప్రియాంక ఖర్గే అన్నారు. ప్రజల్లో ద్వేషాన్ని నాటుతున్న విభజన శక్తులు తలలు ఎత్తుతున్నప్పుడు సమగ్రత, సమానత్వం మరియు ఐక్యత అనే ప్రధాన సూత్రాలపై స్థాపించబడిన మన రాజ్యాంగం అటువంటి శక్తులను అరికట్టడానికి మరియు దేశం యొక్క లౌకిక విలువల్ని నిలబెట్టడానికి మనకు అధికారాన్ని ఇస్తుందని మంత్రి రాశారు. సార్, లౌకికం, సెక్యులరిజం అంటే ఏంటి? మెజారిటీ ప్రజల మీద దాడులు జరుగుతూ దేశానికి వ్యతిరేకంగా నిదా నినాదాలు చేయడం లౌకికమా, సెక్యులరమా? ఈ ముసుగులో ఇలాంటివన్నీ చేస్తున్న వాళ్ళకి అండగా నిలుస్తూ అది తప్పు, మనమంతా ఒకటి, మనమంతా భారతీయులం, సనాతన హిందూ ధర్మానికి ప్రతీక ఈ దేశం, దేశం కోసం ధర్మం కోసం మనం నిలబడదాం, అవసరమైతే దేశంలో జరిగే అంతర్గత శక్తులతో పోరాడడానికి మనం సిద్ధంగా ఉందాం, సైనికులుగా మారదాం, ఇవన్నీ చేపిస్తూ నేర్పిస్తూ చిన్నప్పటి నుంచే దేశం విలువ, ఎందరో త్యాగాలు చేసి స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల కథలు చెప్పడం పాపమా నేరమా? శారీరక దృఢత్వం కోసం, మానసిక దృఢత్వం కోసం శాఖలు నిర్వహిస్తుంటే శాఖలను చూసే మీరు భయపడిపోతున్నారంటే అసలు మిమ్మల్ని ఏమనాలా? మీలో ఉన్న భయం ఇలాంటి మాటలు మాట్లాడిస్తుందా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళని అడుగుతున్నా, నిజంగా ఆర్ఎస్ఎస్ శాఖల వల్ల దేశానికి నష్టమా లాభమా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అలాగే పోలీసు అనుమతి లేకుండా కర్రలు పట్టుకొని యువకులు ప్రదర్శనలు నిర్వహిస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇది పిల్లలు మరియు యువకులపై హానికరమైన మానసిక ప్రభావాన్ని చూపుతుందని పేర్కొన్నారు. మరి కర్ణాటక మసీదుల్లో ఉన్న రాళ్ల సంగతి ఏంది సార్? చాలా చోట రాళ్ళ దాడి జరుగుతోంది కదా, మరి మసీదుల్లో చెక్ చేయించండి, రాళ్ళు ఉన్నాయా, లేకపోతే పేలుతున్న బ్లాస్ట్లకు సంబంధించి దొరుకుతున్న గంజాయి, వీటికి ఎప్పుడైనా మాట్లాడారా? క్రూరంగా మారుతున్న కొందరు వ్యక్తుల గురించి ఇంతే బాహాటంగా చెప్పగలుగుతారా? అయినా ఏమంటారు, ఒక సామెత ఉంది, ఆ సామెత చెప్తే కొంచెం అసహ్యంగా ఉంటుందేమో కానీ చెప్తా. ఎవరికేమో తెలుసు గంధపు పూల వాసన, గంధపు చెక్కల వాసన అని చెప్పేటోళ్ళు తెలుసా? ఇక ఎవరు అన్నది నేను ఫిల్ చేయను, ఎందుకంటే గిలగిల కొట్టుకుంటారు కాబట్టి. కాబట్టి మీకు ఆర్ఎస్ఎస్ లాంటి గొప్పతనం అస్సలకి తెలియదు, తెలుస్తుంది అనుకోవడం కూడా భ్రమ. ఇక సంఘిక్ బయటెక్ పేరుతోనట అనేక విషయాలు చెప్తున్నారు, అవి కూడా మంచిది కాదట, వాటిని కూడా నిషేధించాలట. ప్రభుత్వ సహాయ పాఠశాలలు, ప్రజా ఆట స్థలాలు, ఉద్యానవనాలు, ముజ్రాయి శాఖ పరిధిలోని దేవాలయాలు, పురావస్తు శాఖ పరిధిలోని స్థలాలు, ఇతర ప్రభుత్వ ప్రాంగణాల్లో ఇవి చేస్తున్నారు. కాబట్టి దీన్ని వద్దు అని అడ్డు చెప్పాలట. నడి రోడ్డు మీద నమాజ్ చేసిన వీళ్ళకి కనబడదు, రోడ్ల మీద మత మార్పిళ్ళు చేస్తున్న వీళ్ళకి కనబడదు, విచ్చలవిట్టిగా దాష్టికాలు చేస్తున్న వీళ్ళ కంటికి కనబడవు. కానీ దేశం కోసం ధర్మం కోసం ఏదైనా నిలబడితే కాలుగాలిన పిల్లుల్లాగా నిషేధించాలి, ఇంకోటి చేయాలని మాట్లాడుతుంటారు ఎర్రి కూతలు కూసుకుంటూ. ఈ కూతలను ఎలా చూడాలా? మీరేమనుకుంటున్నారు? నిజంగా ఈ దేశానికి ఈరోజు ఆర్ఎస్ఎస్ ప్రమాదకరమైందా? నిషేధించాల్సిన అవసరం ఉందంటారా? మీరేమనుకుంటున్నారు? ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళని అసలు ఏమనాలి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలంతో పాటు ఇంకా మంచి మంచి అంశాలని మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఎంతగానో చేయూతగా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.